సౌత్ ఇండస్ట్రీలో స్టార్గా ఓ వెలుగు వెలిగింది. చాలా చిన్న వయసులోనే హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ తెలుగుతో పాటు తమిళంలో కూడా స్టార్ హీరోయిన్గా మంచి పేరైతే తెచ్చుకుంది. దేశముదురు సినిమాతో తెలుగులో సంచలనం సృష్టించిన ముద్దుగుమ్మ హన్సిక టాలీవుడ్ని వదిలి తమిళ చిత్రసీమలో సెటిల్ అయిపోయింది. అప్పుడప్పుడు తెలుగులో సినిమాలు చేస్తూ వచ్చింది. తమిళంలో ఆమెను బాగా ఆదరించారు కాబట్టే హన్సికకు గుడి కూడా కట్టారంటే ఆమంటే తెలుగు ప్రేక్షకులకు ఎంత ప్రేమో మనకి అర్థమవుతుంది. అయితే హీరోయిన్గా ఫేడ్ అవుట్ అయిన తర్వాత హన్సిక ముప్పై ఏళ్ళకే పెళ్లి చేసేసుకుంది. కానీ తన కెరీర్ హాఫ్ సెంచరీ కొట్టింది. రీసెంట్గా యాభై సినిమాలు పూర్తి చేసుకుంది. ఇక తాజాగా ఆమె గతం తాలూకు లవ్ స్టోరీ ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. హన్సిక లవ్ స్టోరీలలో సౌత్లో బాగా చెప్పుకునేది సింబుతో ప్రేమాయణం. ఈ ఇద్దరిపై రూమర్స్ గట్టిగా నడిచాయి. అంతేకాదు, ఆమె కోసం భారీగా ఖర్చు కూడా చేశాడట సింబు. తమిళంలో బహుముఖ ప్రజ్ఞశాలిగా పేరు తెచ్చుకున్న టి రాజేందర్ పెద్ద కుమారుడు సింబు. తండ్రి డైరెక్టర్ వహించిన పలు చిత్రాల్లో బాలనటుడిగా యాక్ట్ చేశాడు సింబు. టీనేజ్ రాగానే హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అయితే హీరోగా ఎంత పాపులర్ అయ్యాడో అంత వివాదాస్పదం కూడా అయ్యాడు. ఓ సినిమా టైంలో వీరిద్దరికీ శృతి కలవడం, ఆ సినిమా టైం నుంచే హన్సికతో సింబు ప్రేమలో పడటం జరిగిందట. ఈ ప్రేమ కూడా రెండు నెలల్లోనే ముగిసింది. అందుకు కారణం ఇంతవరకు తెలీదు. ఈ విషయం గురించి సింబు, హన్సిక ఇద్దరూ చెప్పలేదు. అయితే హన్సిక సింబుపై తన ప్రేమ గురించి మాట్లాడినప్పుడు ఆమె తన మొదటి ప్రేమను మర్చిపోవడానికి పది ఏళ్లు పట్టిందంటూ బాధపడింది. సింబు హన్సిక ప్రేమలో ఉన్నప్పుడు హన్సిక కోసం రెండు నెలల్లోనే దాదాపు ఆరు కోట్లు ఖర్చు పెట్టి సంచలనం సృష్టించాడు. తన ప్రేమికురాలి కోసం ఏమాత్రం ఆలోచించకుండా కోట్లు కుమ్మరించాడు. ఈ విషయం సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతోంది. వీరు పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నారట. కానీ చివరకు వీరి ప్రేమ పెడాపెటాకులయ్యింది. సింబు మూవీ కెరీర్లో ఎన్నో లవ్ స్టోరీస్ ఉన్నాయి. మొదట సింబు సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్యతో ప్రేమలో పడ్డాడట. ఆ తర్వాత వల్లభ సినిమా టైంలో నయనతారతో రొమాన్స్ చేశాడు. డీప్గా ప్రేమించి ఒకరికి మరొకరు అన్నట్టుగా మెలిగారు ఇద్దరు. పెళ్లి కూడా ఫిక్స్ చేసుకున్నారు. కానీ పెళ్లికి జాతకాలతో సహా కొన్ని సమస్యల కారణంగా వారి ప్రేమ బ్రేకప్ అని చెప్పుకొచ్చారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.